ఇండియాలోనే అత్యంత భారీ చిత్రంగా చెప్పుకుంటున్న Kalki 998 AD ఇంకో 3.5 నెలల్లో విడుదల కాబోతుందన్న సంగతి తెలిసిందే.
28
మే 9 రిలీజ్ డేట్ ని సంక్రాంతి పండుగ సందర్భంగా అఫీషియల్ గా అయితే అనౌన్స్ చేశారు. వైజయంతి బ్యానర్ కు అతిపెద్ద బ్లాక్ బాస్టర్స్ ఇచ్చిన సెంటిమెంట్ దానికి ఉండడంతో పరిస్థితుల్లోనూ టార్గెట్ వదలకూడదని నిర్మాత అశ్విని దత్ కూడా నిశ్చయించుకున్నారు.
ఎట్టి
ఎలాగో రెండు భాగాలు కాబట్టి ఫస్ట్ పార్ట్ కు సంబంధించి షూట్ దాదాపు అయితే పూర్తి చేసినట్టు తెలుస్తుంది. ఇంకోవైపు ఇంటర్నేషనల్ ప్రమోషనల్ మీద కూడా దృష్టి పెట్టారు.
ఇందులో
ఇందులో రెండు ప్రత్యేక అతిథుల పాత్రలు ఉంటాయని లేటెస్ట్ గా అప్డేట్ అయితే ఉంది. దుల్కర్ సల్మాన్ కామియో చేయడం గురించి గతంలోనే లీక్ అయితే వచ్చింది. కానీ కొన్ని ఇంటర్వ్యూల్లో అడిగినప్పుడు అతను దాటవేశాడు.
టీం
నుంచి ప్రకటన వచ్చేదాకా దాని గురించి నోరు విప్పడు కాబట్టి వెయిట్ చేయాలి. ఇక రెండో గెస్ట్ విజయ్ దేవరకొండని వినికిడి. ఎవడే సుబ్రహ్మణ్యం నుంచి నాగశ్విన్ తో ఒక బాండింగ్ ఉంది.
తన
ఈ కారణంగానే మహానటిలో చిన్న పాత్ర, జాతిరత్నాల్లోనూ కొన్ని సెకండ్లు కనిపించే బిట్టాడు.
చేసే
ఇప్పుడు కల్కిలో అంత సింపుల్గా కాకుండా చెప్పుకోదగ్గ లెంత్ అయితే ఉంటుందనిపిస్తుంది. ఇప్పటికే ప్రభాస్తో పాటు కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, దిశా పటానీలతో కాస్టింగ్ ఓ రేంజ్లో అంచనాలు పెంచాయగా ఇప్పుడు స్పెషల్ అతిథులతో రేంజ్ ఇంకా పెరుగుతుంది. విజువల్ ఎఫెక్ట్స్ కి సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్ పనులు వేగంగా అయితే జరుగుతున్నాయి. ప్రభాస్ గత 4 సినిమాలు చెప్పిన డేట్ కి రాలేక వాయిదాల పాలై కొత్త తేదీలకు థియేటర్లో అడుగు పెట్టాయి. కానీ Kalki 2989 ADకి ఆ సమస్య రాకుండా పక్కా ప్లానింగ్ తో చేస్తున్నారంట. ఆల్రెడీ సంక్రాంతి అనుకుని తర్వాత మేకి షిఫ్ట్ అయిన సంగతి తెలిసిందే. ఏప్రిల్ నుంచి ప్రమోషన్లు పెంచబోతున్నారు. ఈ మూవీ ప్రభాస్ కు తగ్గట్టుగానే పాన్ వరల్డ్ మూవీగా అయితే రిలీజ్ అవ్వబోతుంది.
చూశారు కదా ఫ్రెండ్స్,
ఈ రోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.